హరి ఓం శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం స్మరించుకోబోయేటువంటివి దత్తాత్రేయ స్వామి యొక్క అద్భుతమైనటువంటి విషయాలు అన్నమాట. దత్త గుహ, దత్తాత్రేయ స్వామి వామకుక్షి అంటే ఎడంవైపు తిరిగి కాసేపు విశ్రాంతి తీసుకున్నటువంటి ప్రాంతము. అలాగే దత్తాత్రేయ స్వామి నిర్గుణ స్వరూపమైనటువంటి దత్తాత్రేయ అతి పురాతనమైనటువంటి దత్తయంత్రము, ఏకముఖి దత్తాత్రేయ స్వామి చతుర్భుజ విగ్రహం ఎక్కడుంది, అలాగే ఎన్నో అద్భుతమైనటువంటి దత్తాత్రేయ స్వామి గుహ ఎక్కడుంది, ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు మనం స్మరించుకోబోతున్నాం అన్నమాట. దత్తాత్రేయ స్వామి మధ్యాహ్నం కరాడ్లో సంధ్యా వార్చిన తర్వాత కొల్హాపూర్ వెళ్ళి భిక్ష స్వీకరించిన తర్వాత ఆ భిక్షని పాంచాలేశ్వరం అనేటి గ్రామంలో స్వీకరించి, అలాగే రాక్షస భువన్ అనేటువంటి ప్రాంతంలో స్వామివారు తాంబూల స్వీకారం చేసుకొని, అలాగే మళ్ళీ పాంచాలేశ్వర్ దగ్గర ఉండేటువంటి ఒక దత్తాత్రేయ స్వామి గుహలో స్వామివారు వామకుక్షి అవుతారనమాట. వామకుక్షి అంటే మనం మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కాసేపు ఎడమ చేతిని తల కింద పెట్టుకొని ఎడమ వైపు తిరిగి కాసేపు విశ్రాంతి తీసుకోవడం అన్నమాట. ఈ విశ్రాంతి తీసుకునేటువంటి ప్రాంతము పాంచాలేశ్వరి దగ్గర ఉందన్నమాట. ఇలా పడుకోవటాన్ని వామకుక్షి అని అంటారు. గోదావరి ఒడ్డునటువంటి ఈ ప్రాంతము ఆలయానికి కుడివైపున అంటే మనకు ఎడం వైపున దత్తాత్రేయ స్వామి వామకుక్షి ప్రాంతము. ఇక్కడ ఒక చక్కటి అందమైనటువంటి దేవాలయం ఉందన్నమాట. ఆ దేవాలయానికి మీరు వెళ్ళినప్పుడు మీకు కుడి చేతి వైపు ఒక చిన్న దత్తాత్రేయ స్వామి గుహ కూడా కనపడుతుంది. ఈ పురాతన ఆలయానికి చుట్టూ విశాలమైనటువంటి ప్రవేశ ద్వారమే కాకుండా అతి పురాతనమైనటువంటి అద్భుతమైనటువంటి ఈ ప్రాంతం అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నది దత్తాత్రేయ స్వామి యొక్క గుహ ఉండేటువంటి ప్రాంతము. ఈ గుహ ఉండేటువంటి ప్రాంతాల్లోనే దత్తాత్రేయ స్వామి వామకుక్షిగా కాసేపు భోజనం స్వీకరించిన తర్వాత గోదావరి ఒడ్డున విశ్రాంతి తీసుకుంటారనమాట. ఈ అందమైనటువంటి ప్రాంతము నది వరదలు వచ్చినప్పుడు స్వామివారు భిక్ష కూర్చొని స్వీకరించేటువంటి ప్రాంతం మునిగిపోతూ ఉంటుందన్నమాట. అందరూ తప్పక దర్శించుకోవాల్సినటువంటి ప్రాంతము. అలాగే ఈ ప్రాంతంలో అనేక మంది మహాత్ములు, ఆనంద మహానుభావ సాంప్రదాయ మహాత్ములు కానీ చాలామంది మహాత్ముల సమాధులు ఉన్నాయి. అవి కూడా తప్పక దర్శించుకోగలరని భావిస్తున్నాను. ఈ ప్రాంతాలన్నీ నిశితంగా పరిశీలించినట్లయితే కొన్ని ప్రాంతాలు మహానుభావ సాంప్రదాయంలో దత్తాత్రేయ స్వామిని పూజిస్తున్నట్లుగా మనకు తెలుస్తోంది. ఈ మందిరం కూడా మహానుభావ సాంప్రదాయానికి చెందినటువంటిదే. ఆనంద మహానుభావ సాంప్రదాయం అని ఒక అద్భుతమైనటువంటి దత్తాత్రేయ సాంప్రదాయం ఉంది. ఇంతకుముందు మనం ఈ సాంప్రదాయం గురించి అనేక మంది మహాత్ముల గురించి స్మరించుకున్నాం అన్నమాట. చక్రధర అనేటువంటి వారు మొదటిసారిగా ఈ మహానుభావ సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టినటువంటి వారు అన్నమాట.
ఇప్పుడు మనం చూస్తున్నది దత్తాత్రేయ స్వామి వామకుక్షి అయినటువంటి ప్రాంతం అన్నమాట. కాసేపు ఇక్కడే విశ్రాంతి తీసుకుంటారు స్వామివారు. మనం స్మరించుకోబోయేటువంటిది ఇంకొకటి అద్భుతమైనటువంటి దత్తాత్రేయ మందిరం గురించి. దగ్గరలో ఉండేటువంటి రాక్షస భువన్ నిర్గుణ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి దత్తాత్రేయ స్వామి. ఇక్కడ దత్తాత్రేయ స్వామి శిరస్సు మీద దత్తాత్రేయ స్వామి యంత్రం ఉన్నది ఒక అద్భుతమైన విషయము. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి విగ్రహంలో దత్తాత్రేయ స్వామి ఏకముఖి దత్తాత్రేయ స్వామి షడ్భుజాలతో ఉంటారన్నమాట. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే స్వామివారి కుడికాలు ఒక అడుగు కొద్దిగా ముందుకు వచ్చి ఉంటుంది. దానికి కారణం ఏంటంటే ఇక్కడ స్వామివారి పేరు వరద దత్తాత్రేయ స్వామి. దత్తాత్రేయ స్వామి తన బిడ్డను రక్షించడానికి ఎప్పుడూ తన కుడికాలు ముందు పెట్టి సిద్ధంగా ఉంటారని సూచించేటువంటి మందిరం అన్నమాట ఇది. అలాగే వారి చెయ్యి స్వామివారి మెడలో ఉండేటువంటి మాలను తాకుతూ ఉంటుంది. అదే జపమాల చేతిలో ఉండేటువంటి ఈ విగ్రహానికి మటుకు స్వామివారి మెడలో ఉండేటువంటి జపమాలను తాకుతూ ఉండేటువంటి అద్భుతమైనటువంటి మందిరం అన్నమాట. ఈ కరెక్ట్గా ఈ మందిరానికి పైనే దత్తాత్రేయ స్వామి యంత్రమని అతి పురాతనమైనటువంటి యంత్రమే కాకుండా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి దత్తాత్రేయ స్వామి యంత్రం అన్నమాట. ఇది మూడు భాగాలుగా ఉంటుంది. ఈ మూడు భాగాలలో కూడా పైన ఒక నక్షత్రాన్ని గీసి ఒక పద్మదళంలో ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం కింద చూస్తున్నది స్వామివారి విగ్రహం అయితే పైన చూస్తున్నటువంటిది దత్తాత్రేయ స్వామి యంత్రం అన్నమాట. ఈ యంత్రం వెనక ఒక అద్భుతమైనటువంటి రహస్యం కూడా ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నది యంత్రం యొక్క పైభాగము ఒక నక్షత్రాన్ని గీసి దాన్ని పద్మ యొక్క దళాల్లో ఉంచారనమాట. ఇదంతా దత్తాత్రేయ స్వామి యొక్క నిర్గుణతత్వాన్ని తెలిపేటువంటిది. దత్తాత్రేయ స్వామి పాదాలు కూడా ఒక పాదం కొద్దిగా ముందుకు జరిగి ఉంటుందన్నమాట, కుడి పాదము. ఇది కూడా చాలా అద్భుతమైనటువంటి అతి పురాతనమైనటువంటి దత్తాత్రేయ స్వామి పాదుకలు ఉన్నటువంటి మందిరము. దత్తాత్రేయ స్వామి యంత్రము మూడు భాగాల కింద ఉంటుందని మనం స్మరించుకున్నాం కదా. పై భాగంలో దత్త యంత్రము అని సంస్కృతంలో రాసి ఉంటుందన్నమాట. మధ్య భాగంలో శ్రీ గురువే నమః అని రాసి ఉంటుంది. అలాగే కింద భాగంలో శ్రీ వరద దత్తాత్రేయ అనేటువంటి స్వామివారి దగ్గర రాసి ఉంటుందన్నమాట. ఈ రాయి చాలా అద్భుతమైనటువంటి ఆకృతి, అష్టకమల దళ ఆకృతిలో ఉంటుంది. మధ్యలో అనేక నక్షత్రాలు కూడా ఉంటాయన్నమాట. ఈ యంత్రము దత్తాత్రేయ స్వామి శిరోభాగంపై ఉండేలా చెక్కి ఉంచారన్నమాట. ఎంతో పవిత్రమైనటువంటి ఇవన్నిటిని మీరు తప్పకుండా దర్శిస్తారని భావిస్తూ ఔరంగాబాద్ బీడ్ షోలాపూర్ జాతీయ రహదారిపై ఔరంగాబాద్ నుంచి 100 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి రాక్షస భువన్ దగ్గరగా దిగితే దాని నుంచి కొద్దిగా దూరంలో ఉంటుంది. వీటిట్లో దత్తాత్రేయ స్వామి మార్గశిర మాసంలో 6 రోజులు చాలా ఘనంగా జరుపుతారనమాట. ఎవరైనా ఔరంగాబాద్ దాకా వెళ్ళినటువంటి వాళ్ళు ఈ రాక్షస భువను, పాంచాలేశ్వర్, గోదావరి గట్టున ఉండేటువంటి ఈ మందిరాలని తప్పకుండా దర్శిస్తారని భావిస్తూ ఇంకా ఎన్నో అద్భుతమైనటువంటి దత్తాత్రేయ విషయాలు మనం స్మరించుకుంటూనే ఉన్నాము. దత్తాత్రేయ భారతదేశంలో దత్తాత్రేయ క్షేత్రాలు అనేటువంటి పుస్తకంలో సమస్తమైనటువంటి అద్భుతమైనటువంటి భారతదేశంలో ఉండేటువంటి అన్ని దత్తక్షేత్రాలను స్మరించడం జరిగింది. అందరూ తప్పకుండా ఆ పుస్తకాన్ని ఒకసారి చూడగలరని భావిస్తూ హరి ఓం శ్రీ గురుదేవ దత్త దత్తార్పణమస్తు.